చాలామంది చెప్తుంటారు, అన్నగారు మీ ప్రసంగాలు వింటూ ఉంటే చాలా బలం వచ్చేస్తుందని అంటారు. చాలా బలంగా అనిపిస్తుందండి, చాలా ఆత్మీయంగా చాలా బలపడుతున్నామండి, ఇదివరకటి కంటే చాలా స్ట్రాంగ్ అయిపోయామండి విశ్వాసంలో అంటుంటారు వాళ్ళు. చాలామంది చెప్తుంటారు నాకు ఇలా, ఇదివరకు అలా ఉండేవాళ్ళం కాదండి, ఇప్పుడైతే చాలా విశ్వాసంగా ఉన్నాం, మీ ప్రసంగాలు మమ్మల్ని అలా కట్టాయి, మీ ప్రసంగాలు మమ్మల్ని అలా నిలబెట్టాయి, మీరు దొరకడం మా అదృష్టం ఇలా చెప్తుంటారు కొంతమంది నాకు వచ్చి. సంతోషం. అది ఉండే కొలది ఏమైపోద్ది, ఇంకా ఇంకా వెరీ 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 స్ట్రాంగ్ అయిపోద్ది, ఇంకా స్ట్రాంగెస్ట్గా మారిపోతావు. అదే ఈ కండబలం, ఈ బలం వయసు మీద పడే కొలది ఏమైపోద్ది, తగ్గిపోద్ది. ఇప్పుడు వంద కేజీలు లేపగలిగినోడు క్రమేపీ డెబ్బై ఐదుకి చేరుకుంటాడు. ఆ డెబ్బై ఐదు లేపగలిగినోడు క్రమేపీ ఎక్కడికి వస్తాడు? యాభైకి వస్తాడు. యాభై లేపగలిగిన వ్యక్తి క్రమేపీ ఎక్కడికి వస్తాడు? ఇరవై ఐదుకి వస్తాడు. ఇరవై ఐదు లేపగలిగిన వ్యక్తి క్రమేపీ ఎక్కడికి వస్తాడు? పదికి వస్తాడు. పది లేపగలిగిన వ్యక్తి క్రమేపీ నలుగురితో లేపబడతాడు. పది లేపగలిగే వ్యక్తిని క్రమేపీ వీళ్ళందరూ ఏం చేస్తారు? లేపుతారు. లేపి పరదేశులమో ప్రియులారా మన పురమిది కాదిప్పుడు అని చక్క ఎక్కడ తీసుకెళ్ళిపోతారు? శ్మశాన తీసుకెళ్ళిపోతారు. స్టార్టింగ్లో మీరందరూ బలవంతులు కారు. ఎప్పుడు బలవంతులు అవుతారంటే క్రీస్తు యొక్క సారూప్యంలోనికి ఎప్పుడైతే మార్చబడతారో then you will be a strongest person. మరి ఆ స్థితి రావడానికి ముందు ప్రారంభ దశ, ప్రారంభ దశ నుండి ఆ దశకు చేరుకోవాలి. ఒకటో తరగతి నుంచి డిగ్రీకి వెళ్ళినట్టు. మరి డిగ్రీలో ఎక్కువ నాలెడ్జ్ ఉందా నీ దగ్గర? ఒకటో తరగతిలో ఎక్కువ నాలెడ్జ్ ఉందా? మందికి డిగ్రీకి వెళ్ళినా ఉండదనుకోండి, అది వేరే, వాళ్ళు పక్కన పెట్టండి. కొంతమందికి నాలెడ్జ్ ఎప్పుడు వచ్చింది? ఒకటిలో వచ్చిందా, డిగ్రీలో వచ్చిందా చెప్పండి? ఎక్కువ మందికి ఒకటిలో నాలెడ్జ్ లేదు. ఎక్కడొచ్చింది నాలెడ్జ్ అంతా? డిగ్రీలో వచ్చింది. అలాగే ప్రారంభ దశలో లేని జ్ఞానం, బలం కడవరి దశలో వస్తుంది. మీ విశ్వాసం కూడా ఒకానొక దశలో ప్రారంభమైంది, పెరుగుతూ వస్తోంది, పెరుగుతూ వస్తోంది, పెరుగుతూ వస్తోంది. కొంతకాలానికి అది ఏమైపోద్ది అంటే స్ట్రాంగ్ అయిపోద్ది. అది ఇంకా అలాగే నిలిచి ఉండిపోద్ది, తగ్గదు. మిమ్మల్ని ఎవరూ అందులో నుంచి కదపలేరు, అంత స్ట్రాంగ్గా మారిపోతారు. ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరెన్ని కుట్రలు పనినా, ఎవరెంతగా నీ విశ్వాసం మీద దాడి చేసినా, ఎవరెంతగా నిన్ను అవమానించినా, ఎవరెంతగా నీ నువ్వు నమ్ముకున్న గ్రంథం గురించో నీ దేవుడి గురించో తప్పుగా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినా, ఏం చేసినా సరే నీ విశ్వాసం ఏమైపోయిందంటే స్ట్రాంగ్గా అయిపోయింది. ఎప్పుడైతే స్ట్రాంగెస్ట్ బిలీఫ్ సిస్టమ్ లోపల ఉందో దాన్ని ఇంకెవ్వరు కదపలేరు. కానీ అంతవరకు, ఆ స్థాయికి చేరుకునేంత వరకు బలహీనతలు నిన్ను ఆవరించి ఉంటాయి. ఇది నేను ఈరోజు మీకు చెబుతున్నటువంటి విషయం.